David Paul Satyavakyamu YouTube ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రతి సోదర సోదరీమణికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. బ్రదర్, మీకు వందనములు. బ్రదర్, ఈ మధ్యకాలంలో కల్వరి ప్రత్యక్షత బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు ఒక వీడియోలో ఏం చెప్పారంటే, సార్వత్రిక సంగమా నీకు వెంట్రుకలు మొలుచునుగాక అని చెప్పేసి అతని ముందున్న ఒక వ్యక్తికి వెంట్రుకలు మొలిచినట్టుగా చూపిస్తూ ఈ మాట అనడం జరిగింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే బ్రదర్, వెంట్రుకలు లేని వారికి వెంట్రుకలు మొలిపించగలిగిన శక్తి కలిగినటువంటి ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడి నుంచి ఈ శక్తిని పొంది ఉన్నారు?
ఫిలిస్తీన్లు ఎంటకలు తీసేసినారు, కానీ 19వ వచనంలో సంసోను ఎంటికలు పెరుగుతున్నాయి. నేను ప్రవచిస్తున్నాను, సార్వత్రిక సంఘం ఎంటికలు పెరుగుతున్నాయి. అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు, సూచక క్రియలు లేవు, మహత్కార్యాలు లేవు, అన్య భాషలు లేవు, ప్రవచనాలు లేవు, దర్శనాలు లేవు అని ఫిలిస్తీన్లు ఎంటికలు తీసేసినారేమో, కానీ మరలా ఎంటికలు పెరుగుతున్నాయి. ఎస్, హల్లెలూయా. నేను ప్రవచిస్తున్నాను, nobody can stop this revival. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలా?
అంటే ఈ ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక గారడివాడు, గారడి సీమోన్ లాంటివాడు. ఎప్పుడు ఏమి మాట్లాడుతాడో తెలియదు. బైబిల్ గ్రంథంలో అనేక అబద్ధ ప్రవక్తలను గురించి ప్రభు చెప్పాడు కదా. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో అబద్ధ ప్రవక్తలను గురించి మీరు జాగ్రత్త పడండి, వారు
గొర్రెతోలు
గొర్రె చర్మం కప్పుకొని వస్తారు, క్రూరమైన తోడేలు అన్నాడు. అలాగే మత్తయి సువార్తలో వాళ్ళు అబద్ధపు ప్రవచనములు పలికెదరు, అద్భుతములు చేశారు. అయితే వారిని ఏమన్నాడు? అక్రమము చేవారులారా
నా యొద్ద నుంచి తొలగిపోండి,
మీరు నా యొద్ద నుండి తొలగిపోండి, మీరెవరో నేను ఎరుగను.
ఎరగను.
వీరిని ఏమన్నాడంటే ప్రభు, అక్రమము చేయవారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోవడని చెప్పాడు. ఈ ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు ఏం మాట్లాడుతాడో తెలియదు. అంటే యాక్చువల్లీ అతనికి మైండ్ పరంగా స్టెబిలిటీ లేదు, అంటే అతని మైండ్ స్టాండర్డ్గా లేదు. ఒకసారి ఏమో ఖమ్మంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ప్రవచిస్తున్నా అంటాడు, మరలా వచ్చి వరంగల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటాడు, ఇంకో చోటుకు వచ్చి అగ్ని జ్వాలలు మండుతున్నాయి మండుతున్నాయి అంటాడు, ఇప్పుడు వచ్చి మళ్ళీ బట్టతలకు ఎంట్రుకలు మొలుస్తున్నాయి అంటాడు.
ఇంకొకటి కూడా విన్నాను బ్రదర్, రాజ్యాభిషేకం గురించి మాట్లాడుతున్నారు. రాజ్యాభిషేకం అనే పదం అసలు ప్రవచనం మన బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా కనబడుతుందా బ్రదర్?
అది న్యూ టెస్టిమెంట్లో రాజ్యాభిషేకం అనేది ఈ లేదనమాట. రాజ్యములోనికి చేర్చబడిన వాళ్ళు క్రీస్తు ద్వారా అభిషేకించబడిన వాళ్ళు. సో అతనికి ఏంటంటే అతనికి మైండ్ సరిగ్గా లేదు, అతను తలకాయ ఇలా ఉండటము, ఇలా పళ్ళు కొరకటము, నాలుక కొరుక్కోవటము, మన పాము గద తిరిగినట్టు మెలకలు మెలకలు తిరగటము. అంటే ఒకడు ప్రవచనాలు పలికినప్పుడు పాత నిబంధనలో ఆ ప్రవచనము నెరవేర్పు జరగకుంటే వాని కుమారుడే వాడిని చంపవలెను అని రాయబడింది. ప్రవచనము ఎప్పటికీ కూడా మానవుడి ఊహను బట్టి జరిగేది ప్రవచనం కాదు. ప్రవచనము అంటే లేఖనములో వ్రాయబడినటువంటి గ్రంథము యొక్క నెరవేర్పే ప్రవచనం.
ప్రవచనం
ఇప్పుడు క్రీస్తు ప్రభు వారు పుడతాడని చెప్పి యెషయా గ్రంథంలో రాయబడింది, అది నెరవేర్పు జరిగింది. ఆయన సిలువ వేయబడతాడు అని చెప్పేసి దావీదు చెప్పాడు కీర్తనలో, అది మత్తయి సువార్త 27వ అధ్యాయంలో నెరవేర్పు జరిగింది. ఒకడు నన్ను 30 వెండి నాణ్యములకు అప్పగించునని చెప్పేసి కీర్తనల గ్రంథంలో వ్రాయబడింది, అది మత్తయి సువార్తలో 27వ అధ్యాయంలో యూదా ఇస్కరియోతు అప్పగించటము నెరవేర్పు మనం చూస్తున్నాం.
జరిగింది.
అయితే ప్రవచనం అంటే ఎప్పటికి కూడా ఒక లేఖనం యొక్క నెరవేర్పునే ప్రవచనం అంటారు. ఈ వ్యక్తి చెప్పేది లేఖనం కాదు, దీన్ని సోదెగాండ్ర బోధ అని చెబుతారు. దీనిని పాత నిబంధనల ప్రవక్తల గ్రంథంలో చాలా చోట్ల కూడా వారు సోదె చెప్పెదరు అన్నారు, ద్రవ్యము కొరకు సోదె చెప్పెదరు అని జెకర్యా గ్రంథంలో కూడా రాయబడింది. అంటే దీన్ని ఏమంటారంటే సోదె అంటారు. యేసు ప్రభు వారు ఎప్పుడూ కూడా ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి నీకు ఎంట్రుకలు మొలుసునుగాక అనలేదు. యేసు ప్రభు వారి శిష్యులు సార్వత్రిక సంఘంలో ఎంట్రుకలు మొలుసునుగాక అనలేదు.
అవును బ్రదర్.
ఎలీషా బోడిగుండువాడా బోడిగుండువాడా అన్నారు. ఎలీషాను ఎలుగుబంట్లు వచ్చేసి చంపేసినాయి. ఎలీషాకి ఎంట్రుకలన్నీ ఊడిపోయినాయి. అండ్ ఎలీషాకు వెంట్రుకలు మొలిపించుకునే శక్తి లేకనా? ఏం ప్రవీణ్ కుమార్ కూడా నెత్తిన సగం ఊడిపోయినాయి మధ్యలో, దాన్ని కవర్ చేసుకోవటానికి నెత్తి పాపడి కూడా చక్కగా దూకుంటాడు.
చూడలేదు బ్రదర్. అంటే నేను చూడలేదు బ్రదర్.
తప్పది. సార్వత్రిక సంఘం అని చెప్పి ఆ వ్యక్తికి ఎంట్రుకలు మొలవటం అంటే నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడినాయి, దేవుని అనుమతి లేకుండా ఒక్కటి కూడా నశించదన్నాడు.
రాలిపోదు.
ఇప్పుడు తల వెంట్రుకలు నశించిపోవాలంటే దేవుని పర్మిషన్ కావాలి. మన తల వెంట్రుకల్లో ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, అవి లెక్కింపబడినవి అన్నాడు. ఈ వ్యక్తి ఏమంటాడు?
మొలుసును గాక అంటే మొలిచినాయా ఏమైనా?
మొలుస్తున్నట్టు చూపించాడు బ్రదర్.
ఏం మొలిచినాయి?
నాకు తెలియదు ముందుందో లేదో వెనకందో, ఏదో చూపించాడు, మొలిసింది అన్నాడు. సార్వత్రిక సంగమం మొలుస్తుంది అన్నాడు.
మొలిచిందని చెప్పాడు.
ఇంకోటి రాజ్యాభిషేకం ప్రతి ఒక్కరికి వస్తుంది అన్నాడు. ఈ పదాలు కొత్తగా ఉన్నాయి, వింతగా ఉన్నాయి.
అది ఇటువంటి
మరి ఈ పదాలన్నీ ఒక మాట, sorry brother, sorry for interruption. ఈ పదాలన్నీ వింటున్నటువంటి సంఘస్థులు, ఆ సంఘానికి వెళ్తున్నటువంటి వారు ఏ విధంగా మరి ఆ విషయాన్ని అర్థం చేసుకుంటున్నారు నాకు అర్థం కాలేదన్నమాట.
అంటే వారు ఇప్పుడు ఈ చీకటిలో ఉన్నవాడికి వారు కూడా చీకటిలో ఉన్నవాళ్ళకి, ఇప్పుడు చీకటిలో ఉన్నవాడు గ్రహించడు. ఇప్పుడు వాడు చీకటిలో ఉన్నవాడు అని చెప్పేసి సత్యంలో ఉన్నవాడికి గ్రహింపు వస్తుంది. ఇప్పుడు ఇదే ప్రవీణ్ కుమారు సార్వత్రిక సంగమా ఎంట్రుకలు మొలునుగాక బట్టతల కంటే వాళ్ళంతా కూడా చీకట్లో ఉన్న వాళ్ళకి ఈ యొక్క చీకటి మాటలు అర్థమవుతాయి కానీ వెలుగు మాటలు అర్థం కావు.
బ్రదర్
ఒక చీకటి సంబంధికి వెలుగు సంబంధమైన మాటలు అర్థం కావు. వాడు చీకటి సంబంధి ఎప్పుడైతే మాట్లాడాడో వెలుగు సంబంధికి అది అబద్ధమని మనకు అర్థమవుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ చీకటి సంబంధులే కాబట్టి, అంటే రక్షణ లేనటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు అది.
బ్రదర్ అది కూడా 2024లో ఎవరు అధికారంలోకి వస్తారని కూడా ప్రవచించారు బ్రదర్ ఒకటి.
అది బ్రదర్, కరోనా వచ్చేటప్పుడు ముందు ప్రవచనాలు చెప్పచ్చు కదా.
అవును
కరోనా వస్తుందని ముందు ప్రవచనాలు చెప్పచ్చు. కరోనా వచ్చిన తర్వాత వీళ్ళు స్వస్థతలు చేస్తామన్న వాళ్ళు మాస్కులు పెట్టుకున్నారు, శానిటైజర్లు పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు తిరుగుతుండ్రు.
అవును బ్రదర్, అవును సత్యం బ్రదర్.
రేపు షర్మిల వస్తుందేమోనని ప్రవచనాలు పలకమను. అనిల్ కుమార్ కూడా ప్రవచనాలు పలికాడు కదా, జగన్మోహన్ రెడ్డి 151 వస్తుంది, నా కారు నెంబరు 151, నా ఫోన్ నెంబరు 151 అన్నీ చెప్పిండు కదా. ఇప్పుడు షర్మిల చీఫ్ మినిస్టర్ అవుతుందే?
అవును బ్రదర్.
ప్రవచనాలు పలకచ్చు కదా. ఎక్కడ పోయినారు Edward Williams, ప్రవీణ్ కుమారు, అనిల్ బాబా వీళ్ళందరూ ప్రవచనాలు పలకమను. బైబిల్ ఏం చెబుతుందంటే రేపు ఏం సంభవించో నీకు తెలియదు.
తెలియదు,
రేపు ఏం సంభవించునో ఎవడికి తెలుస్తుందంటే, ఒకడు హత్య చేశాడు, వాడికి తెలుసు రేపు కాకపోయినా ఎల్లుండైనా పట్టుబడతా జైలుకి వెళ్తాను, అంతేనా?
పట్టుబడతానని తెలుసు. అవును అవును
ఒక దుర్నీతిపరుడు, మోసగాడికి, అసత్యం చేసేవాడికి నాకు మరణం ఉన్నది, నా నా పరిస్థితి నాశనం కాబోతుందని వాడికి తెలుస్తుంది.
అవును హత్య చేశాడు.
ఎందుకని? వాడు హత్య చేసిన వాడికి చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు వాడిని శిక్షిస్తాయి.
అవును
ఆ పడే శిక్ష వాడికి తెలుసు, ఎందుకంటే వాడు చేసినటువంటి పాపం అటువంటి వింతలు.
తప్పు,
రేపు ఏమి లోకంలో ఏం సంభవించినో ఎవడికి తెలియదు,
ఎవరికి తెలియదు.
ఎవడికి తెలియదు. అందుకని ఈ ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక మాయల ఫకీర్, ఒక ఆటో డ్రైవర్.
ఈ ఆటో డ్రైవరు ఈ ప్రవచనాలు చెప్పి వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఈ ఆటో వేసుకొని అనేవాడు. ఏం వేసుకోండు? ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏమైనా మెడికల్ డాక్టరా?
మీరు వేల కోట్లు అంటే నాకు ఒక చిన్న అనుమానం వచ్చింది బ్రదర్. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టమని బైబిల్ చెప్తూ ఉంది.
బైబిల్ ఆ రోజు చెబుతుంది, ఈ రోజు చెబుతుంది. వాళ్ళు పట్టుకుందే బ్రతకటానికి చేతగాక జీవనోపాధి నిమిత్తం బైబిల్ పట్టుకున్నారు. అందుకే వాళ్ళు నూనె డబ్బాలు కచ్చిపులు అమ్మేది.
Brother,
నూనె డబ్బాలు ఎందుకు అమ్ముతారు? 100 రూపాయలు ఏసు రక్తమా నూనె డబ్బా? కచ్చీపు పట్టుకొని కచ్చీపు పరిశుద్ధాత్ముడని చెప్పి మోసం చేస్తారు. సో ఇవన్నీ కూడా అబద్ధాలు.
thank you brother, thank you. దీన్ని అనుమానాలు నాకు నివృత్తి చేసినందుకు మీకు thank you so much.
Thank you so much. Thank you so much.